సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రం ప్రకారం ఆ జానకిరామ్, తులారాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం ఎలా ఉంది, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చదువు విద్య ఉద్యోగంది, వ్యాపార బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, కుటుంబ సమస్య యోగ బలంది, చేసే కార్యయోగ బలంది, సంతాన బలంది, అలాగే సంసార బలంది, కుటుంబ బలంది, విదేశాన యోగ బలంది, రణరంగంది, రాజకీయ రంగంది, అలాగే వ్యాపార రంగంది ఎలా ఉంటుంది, అలాగే వీరి జాతక బలానికి చేసే పనుల కార్య విషయంలో ఎలా ఉంటుంది, విద్య విషయంలో ఎలా ఉంటుంది, ఉద్యోగ విషయంలో ఎలా ఉంటుంది. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చిందండి కరెక్ట్ కాళికా శక్తి దేవత వచ్చింది వారి జాతక బలానికి. ఆంజనేయ స్వామి వచ్చిండు వారి పేరు మీద. అలాగే వారి జాతకానికి శివపార్వతులు వచ్చిండండి, శివుడు పార్వతి, అలాగే బాలగణపతి స్వామి వచ్చిండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం నవగ్రహాల్లో మాత్రం వీరికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది, 11 ఆదాయం ఉంది, 11 ఖర్చు ఉంది. సాయం చేసేవారు మాత్రం నలుగురైతే ఏడిచేవారు వీరి మీద 9 మంది ఉన్నారండి ఇబ్బందులు పెట్టేవారు. వీరికి ఎటుపోయి నరఘోష అధికంగా ఉన్నదండి వీరి రాశి వారి జాతకంలో. విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అలాగే స్వాతి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం చాలా వరకు శుభకరమైన యోగం ఉంటుందండి. ఇక వీరి జాతకానికి చిత్రా నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం ఇబ్బందులు ఇక్కట్లు తప్పవండి, రుణ చిక్కులు అధికంగా ఉంటాయి. కానీ ఈ రుణ చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే చిత్రా నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వారి శివాలయంలో ఎక్కడున్నా సరే ఎన్నో రకాల పేరు ఉన్నాయండి శివుడికి మాత్రం శివాలయం సందర్శనం చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. బెట్టింగ్ కావచ్చు, లేదా 1,00,000 రూపాయలు వేస్తే 10 లక్షలు వస్తాయనే కార్డు కావచ్చు, ఇలాంటివి మాత్రం పెట్టుకోవద్దండి, ఇబ్బందులు పడే అవకాశం ఉండే వారి జాతకానికి. అధిక ఆశకు పోతే మాత్రం ఉన్నది పోతుంది, దాచుకున్నది పోతుందండి, ఇబ్బందులు పడే అవకాశం తప్పకుండా కలుగుతాయి. స్త్రీలకు మాత్రం అద్భుతమైన ఫలితం ఉన్నదండి. స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, అలాగే గోమాతని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అమ్మవార్లకు మాత్రం పూలతో పూజ చేయటం, అలాగే కుంకుమార్చన పూజ చేయటం, శుక్రవారం మంగళవారం రోజు నియమం పాటించడం చాలా మంచిది. వివాహం అయిన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, ఎవరు చేసినా చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.